కుంభరాశి వారికి మరో 3 రోజుల్లో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు జరిగేదంతా కూడా ఇలా జరుగుతుంది. అలానే కాకుండా మీరు చాలా శుభాలను చూడబోతున్నారని చెప్పవచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే మీరు ఒక రకంగా చెప్పాలంటే చక్రం తిప్పే సమయం కూడా మీకు వచ్చిందని మనం చెప్పవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి కష్టాలు ఎక్కువ అని చెప్పవచ్చు. వీరి జీవితంలో ఏంటంటే ఎప్పుడు కూడా ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. ఒడిదుడుకులు అనేటివి ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు చూసిన కష్టాలను అంటే వీళ్ళు అనుభవిస్తూ ఉంటారని చెప్పవచ్చు. ఒక కష్టం తీరగానే ఇంకో కష్టం వస్తూనే ఉంటుంది. వీరి కోసమే కష్టాలు రెడీగా ఉన్నట్టుగా ఉంటాయి. అలా ఏంటంటే కష్టాలు పడ్డ అనుభవిస్తున్న కొన్ని బాధలను ఎన్నుకున్న బాధల్ని మనసులో పెట్టుకున్న భారాన్ని మోస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళతో వీళ్ళు పంచుకోరనమాట. మాకు ఈ కష్టం ఉంది, మాకు ఈ బాధ కలుగుతుంది, మాకు ఇలా జరుగుతుంది అనేసి ఎవరితో చెప్పుకోరు. వీళ్ళలో వీళ్ళు పెట్టుకొని ఫేస్ పైన ఒక చిరునవ్వు పెట్టుకొని ఏ కష్టాలు లేవు, బాధలు లేవు, ప్రశాంతంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు అని అంటూ ఉంటారనమాట. కానీ నిజానికి చెప్పాలంటే వీరికి మాత్రం చాలా కష్టాలు ఉంటాయి. ఎవరితో ఏ విషయాలు పంచుకోరు. కాకపోతే ఏంటంటే వీరి మనసు చాలా మంచిది. కుంభరాశి వారు ఏంటంటే చాలా మంచి మనసులు కలిగి ఉంటారు. కుంభరాశి మనస్తత్వాన్ని చూసుకున్నట్లయితే మనం ఇంకెవరిని పోల్చలేమని చెప్పవచ్చు. చాలా వరకు కూడా హెల్ప్ చేస్తుంటారు. ఏదైనా సహాయం అడిగితే ఎవరైనా సహాయం అడిగితే లేదు మేము చేయమనమండి, మేము మాకు వీలైనంత మేము చేస్తామన్నట్టుగా మాట ఇస్తుంటారు. సహాయం కూడా చేస్తుంటారు, హెల్ప్ చేస్తుంటారు. లేనప్పుడు కూడా కొంతమందిని ఆదుకుంటూ ఉంటారు. కొంతమందిని ఏంటంటే కనుక చాలా వరకు కూడా దగ్గర వాళ్ళలాగా అంటే దగ్గర వాళ్ళలాగానే తీసేసుకుని వాళ్ళని కూడా ఏంటంటే హెల్పింగ్ చేసేసి వాళ్ళని ఒక స్థాయిలో నిలబెడుతుంటారు కొన్ని సిచ్యువేషన్స్లో. కానీ ఈ యొక్క కుంభరాశి వాళ్ళు చూసుకున్నట్లయితే కొంతమంది అండి వీరిపై ఎప్పుడు కూడా అండి అసూయ, కుళ్ళు, కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి. వీరికి మంచి పేరు రావడం అంటే వీరి బంధువర్గంలో అస్సలు వీరికి ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే వీరు కొంచెము చూడడానికి బాగుంటారండి. ఒక రకంగా చెప్పాలంటే మంచి మనసు కలిగి ఉంటారు. హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సమాజంలో వీరికి కొంచెం పేరు ఉంటుంది. కుంభరాశి వారికి మంచి మనసులు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్న వ్యక్తులు, హెల్పింగ్ చేసే వ్యక్తుల్లో మొదటి వ్యక్తులు అన్నట్టుగా కొంచెం ఏంటంటే సమాజంలో వీరికి కొంచెం గౌరవం అనేది ఉంటుందన్నమాట. అది చూసి కొంతమంది ఓర్వలేక వీళ్ళపై లేనిపోని అన్నీ కూడా కుళ్ళకు తంత్రాలు జరిపేసి వీరికి కించపరిచేసి వీరిని చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేస్తుంటారనమాట. వీరి బంధువర్గంలోనే ఇలా జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా మీరు హెల్ప్ చేసేటప్పుడు హెల్ప్ చేయండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఒక వ్యక్తికి హెల్ప్ చేస్తున్నాం, తిరిగి ఆ వ్యక్తి కూడా బాధలో ఉన్నప్పుడు హెల్ప్ చేయాలి కదా. అలా చేస్తేనే కదా మనం చేసిన హెల్ప్కు దానికి ప్రతిఫలం అనే అన్నట్టుగా కొంతమంది అనుకోవచ్చు. కొంతమంది చేస్తే మనం చేయాలని రూల్ ఏం కదా అని చెప్పేసి బాధల్లో ఉన్నప్పుడు మన నుంచి హెల్ప్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి. కొంతమంది మనస్తత్వం ఉంటుంది, కొంతమంది రాక్షస మనస్తత్వం ఉంటుందన్నమాట. అంటే హెల్ప్ తీసుకొని ఇంకా వారిని పక్కన పెడుతుంటారు, వారి దూరం పెడుతుంటారు, వాళ్ళని అసలు పట్టించుకో చూసినా కానీ చూడనట్టుగా వెళ్ళిపోతారనమాట. ఈ కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే వీరి హెల్ప్ చేసిన వ్యక్తులు వీరిని లాగించేస్తుంటారనమాట.
అలాగే గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంతే చేయండి, హెల్ప్ చేయండి. హెల్పింగ్ నేచర్ అనేది చాలా మంచి హ్యాబిట్ అండి. ఒక రకంగా చెప్పాలంటే అలా చేసే గుణం కూడా చాలామంది తక్కువగా ఉంటుందన్నమాట. అంటే కాబట్టి ఏంటంటే మీరు కొన్ని కొన్ని చూసుకోండి. మీరు చాలా వరకు కూడా లేకపోయినా కానీ ఉన్నట్టుగా అనిపించడం, హెల్ప్ చేయడం, మీ అంతటా మీరే తీవ్రంగా ఒకరిని నమ్మి మోసపోవడం, ఇలాంటివి ఏంటంటే మీరు ఆశపడిన ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా మీకు బాగుండదు, అంతా కొంచెం ఫైనాన్స్గా కూడా బాగుండదు కదా. ఇప్పుడు అలా కాదండి. ఈ 3 రోజులు కూడా ఈ 10, 11, 12వ తేదీలలో నార్మల్గా మీరు చూసుకున్నట్లయితే ఎలా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఏంటంటే ఏదైనా పని చేయాలంటే చాలా వరకు ఇబ్బంది పడిపోతుంటారు కదా, సక్సెస్ అవుతుందో లేదో అని ప్రారంభించాలో లేదని బాధపడతారు కదా. అలా కాదండి, మీరు ఏ పని చేసినా కానీ 100 and 200% ఇక్కడ గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ముఖ్యంగా స్థితిగతి మారబోతుంది. గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా లేవు, గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఏ పని చేసినా కానీ మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. మీరు చేసే ప్రతి పని కూడా మీకు అన్నీ కూడా శుభాలు అయితే తెచ్చిపెడతాయి. శుభ ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది, విజయాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా కుంభరాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. అలానే వచ్చేసి కోర్టు కేసుల పరంగా ఈ 3 రోజులలో ఎవరైతే కోర్టుకు సంబంధించిన కేసులతో తీవ్రంగా కుస్తీ పడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి 99% కోర్టు కేసులలో విజయం సాధించే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. మీ రాశి పరంగా కొంతమంది సంవత్సరాల తరబడి కూడా కోర్టు కేసులలో చుట్టూ తిరిగేవారు ఉన్నారు కదా, వాళ్ళకు ఊరట కలుగుతుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కొన్ని కేసులు ఉన్నట్టయితే ఆ కేసుల నుంచి కూడా బయటపడే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు కావచ్చు, పెద్ద పెద్ద పనుల కోసం బయటకు వెళ్ళేటప్పుడు కావచ్చు, మంచి కార్యాల కోసం వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళేటప్పుడు కుంభరాశి వారండి ఏదైనా సరే తీపి పదార్థం, అది పంచదార కావచ్చు, బెల్లం కావచ్చు, ఏదైనా స్వీట్ కావచ్చు, కొంచెం నోట్లో వేసుకొని వెళ్ళండి. మీరు వెళ్ళే పని ఖచ్చితంగా పూర్తవుతుంది. మంచి తీపి ఎలా అయితే మీ నోరుని తీపి చేసుకొని మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్తారో అలా తీపి వాళ్ళతో తిరిగి ఇంటికి రావడం అనేది జరుగుతుందని మీ రాశి పరంగా చెప్పవచ్చు. కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, అర్థమైపోతుంది. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మీ స్వీట్ను నోట్లో వేసుకొని చక్కగా తినేసి వెళ్ళండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలానే గుర్తుపెట్టుకోండి, బయటకు వెళ్ళేటప్పుడు ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని పఠించి వెళ్ళండి. ఇంకా మీకైతే శుభమే జరుగుతుందని చెప్పవచ్చు. ఎక్కడ కూడా డౌన్ ఉండదు, అప్పు మాత్రమే ఉంటుంది. మంచి విజయాన్ని సాధిస్తారు, మంచి లావాదేవీలు కూడా ఉంటాయి. అలానే కాకుండా మిమ్మల్ని ఇంకా నలుగురిలో గుర్తించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఓం గం గణపతి అంటే మనకి ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండదని ఒక రకంగా చెప్పుకోవచ్చు. చాలామంది పఠిస్తారు గణపతి మంత్రాన్ని. ఈ కుంభరాశి పరంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ప్రయత్నించుకోండి. ఇక 10వ తేదీ అండి, మనం చూసుకున్నట్లయితే 10వ తేదీన బ్రహ్మాండం కలిసి రాబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. ఈరోజు చేసే పనులన్నీ చక్కచక్క పూర్తయిపోతాయి. ప్రతి పనిలో సక్సెస్లు సాధించే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా కుటుంబ పరంగా చాలా చక్కగా ఉంటుంది.
కుటుంబంలో తెలియని ఆనందం అనమాట. డబ్బుకు సంబంధించి కావచ్చు, మీరు చేసే పనులలో పట్ల కావచ్చు, హ్యాపీనెస్ అనేది ఒక రకంగా చెప్పుకోవచ్చు. అలానే కాకుండా పిల్లల పరంగా బాగానే ఉంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది. విద్యార్థి పోటీ పరీక్షల్లో బ్రహ్మాండంగా రాణిస్తారు. ఎక్కడ కూడా ఒడిదుడుకులు అయితే లేవు. చిన్న లిటిల్ బిట్ సమస్యలు అయితే వస్తాయి, కానీ వాటిని మీరు సర్దుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈరోజు పని చేసే వాళ్ళకు కూడా తొందరగా పని పూర్తవుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారం బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే కనిపించడం లేదు. వ్యాపారంలో కొంచెం ఇక్కడ ఏంటంటే పని చేసి చేసి అలసిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. 10వ తేదీన 11వ తేదీన మనం చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉండబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఏ పని చేసినా సక్సెస్ని చూస్తారు. పనులని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు. ఈ అన్ని రంగాల వారికి బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక కొంచెం 2 గంటల నుంచి 4 గంటల సమయం అంతా కూడా తెలియని ఒక సమస్యను మేము ఇబ్బంది పెడుతుందన్నమాట. ఆలోచించుకుంటూ కొంచెం ఇది ప్రశ్నలకు వెళ్ళిపోవడము, అసలు ఏంటి ఇలా జరుగుతుంది అన్నట్టుగా మీరు అక్కడే కొంచెం ఆగిపోయినట్టుగా ఉండటం, అక్కడ కొంచెం స్టక్ అయిపోవడం ఇలాంటివి చూడగలుగుతారు. కానీ మళ్ళీ ఆ తర్వాత మీకు మీరు సర్ది చెప్పుకొని ఇలా చేయకూడదు అన్నట్టుగా పనులు చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ యాక్టివ్ అయిపోతారు, యాక్టివ్గా ఉంటారు. అలానే కాకుండా ఇక్కడ ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు ఉంటాయి కదా, ఆ అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయి ఇక మీకు అదృష్టం పట్టబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, అంతా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా మీకైతే ఇబ్బంది అనేది కనిపిస్తలేదు. చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉన్నాయి, కానీ వాటిని మీరు సర్దుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. గ్రహాలు ఏంటంటే స్థితిగతిగా ప్రయత్నిస్తున్నాయి కాబట్టి, ప్రయాణిస్తున్నాయి కాబట్టి మీకు మంచి సమయం అని చెప్పవచ్చు. మీకు అన్నీ కూడా విజయాలు అయితే కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ ఇంటర్వ్యూలకి మీరు హాజరైనట్టయితే ఆ ఇంటర్వ్యూలలో మీరు సక్సెస్ అవుతారు. ఉద్యోగం వస్తుందా అంటే కనుక పక్కన పెడితే ఇంటర్వ్యూలు సక్సెస్ అవుతారండి ఖచ్చితంగా. ఇంటర్వ్యూల పరంగా కూడా మీకు బాగుంటుంది. ఇంటర్వ్యూలు అంటే సాఫ్ట్వేర్ అలాంటివి కాదు, దేనికోసం వెళ్ళినా సరే కొంచెం ఉద్యోగం ఇట్లా ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా, అలాంటి వాటిలలో కూడా మీరు సక్సెస్ పొందే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత 12వ తేదీ గురువారం, లక్ష్మీవారం. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ చిన్న పని చేయండి. ఏమీ లేదండి, లక్ష్మీదేవికి ఒక దీపం పెట్టుకోండి. అలా పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది ఉండదు. చేతుల ద్వారా లక్ష్మీదేవికి దీపం పెడతారు కుంభరాశి వారు. అలాంటి వాళ్ళ తల్లి అనుగ్రహిస్తుంది, సంపాదన పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని ఇంకా బాగుండేలాగా చేస్తుంది, ఇంకా మీ లైఫ్లో ముందుకెళ్ళేలాగా కూడా చేస్తుందని చెప్పవచ్చు. ఇంకా ఫైనాన్షియల్ కలిసి వచ్చేలాగా కూడా అమ్మవారు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మన పెద్దలు క్షమించే అవకాశం కూడా లేదు. పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ధనం వచ్చేస్తుంది. కొంచెం కష్టపడ్డా కానీ మనకేంటంటే అమ్మవారి అనుగ్రహం ఉందనుకోండి, మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకోండి. ఓవరాల్గా 3 రోజులు బాగానే ఉంటుంది. మంచి విజయాలు సాధిస్తారు. మంచి మంచి పనులు చేపడతారు. ఏ పనులు చేసినా అందులో సక్సెస్ చూస్తారు. అలానే కాకుండా మనం చెప్పాం కదా, కోర్టు కేసుల పరంగా బాగానే ఉంటుంది. ఇంటర్వ్యూలలో సక్సెస్ అవుతారు. మంచి విందు వినోదాలలో పాల్గొంటారు. 12వ తేదీ బంధువర్గంతో కలిసి బయటకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా మంచి కార్యాలకు కూడా, మంచి శుభకార్యాలకు కూడా హాజరయ్యే అవకాశం అయితే ఉంటుంది. పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న శుభకార్యాలకు అటెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆడవారికి మగవారికి చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఆడవాళ్ళు అయితే ఏంటంటే బిజినెస్ బిజీగా ఉండిపోతారు. కొంచెం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు తొలగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా రాజకీయ నాయకులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. రాజకీయ నాయకుల పట్ల కూడా మంచి టైం అని చెప్పవచ్చు. ఈ 3 రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసేసి ఇబ్బందులు తెచ్చుకోకుండా మనీ ఏంటంటే ఎంత చేయాలనుకుంటే అంత చేసేసుకుని చక్కటి ఫలితాన్ని పొంది ప్రతి పనిలో సక్సెస్ చూసుకోండి.